డిజిటల్ రేషన్ కార్డులు సిద్ధం, ఉదయం నుంచి పంపిణీకి అన్ని ఏర్పాట్లు పూర్తి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిజిటల్ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ఏర్పాట్లు పూర్తయినాయి. ఉదయం నుంచి ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి నలభై రెండు లక్షల రేషన్ కార్డులు అన్నీ కూడా సిద్ధమైతే చేయడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా వచ్చిన కార్డులతో కలుపుకొని ఈ కార్డులన్నీ కూడా పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ డిజిటల్ రేషన్ కార్డుల పంపిణీని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఈ డిజిటల్ రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా మనం చూసుకుంటే నాలుగు విడతల్లో పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారనమాట. ప్రజెంట్ తొమ్మిది జిల్లాల్లో ఇవైతే పంపిణీ చేస్తారని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. వాస్తవంగా ఈ కార్యక్రమం నా ఒక నెల రోజుల పాటు అయితే జరుగుతుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేయడం జరిగిందనమాట. అంటే ఈ రోజు నుంచి మొదలయ్యి మళ్ళీ ఒక నెల రోజుల పాటు ఈ కార్యక్రమం అయితే కొనసాగబోతోందనమాట. మొత్తంగా ఒక నెల రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఒక కోటి నలభై రెండు లక్షల రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ డిజిటల్ రేషన్ కార్డు వచ్చిన తర్వాత దీన్ని అన్ని విధాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. దీన్ని ఎందుకంటే పీవీసీ కార్డు అయితే ఇస్తున్నారు కాబట్టి కార్డు నలిగిపోతుందనో చిరిగిపోతుందనో పాడైపోతుందనే భయం అయితే ఉండదని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.